శాండీ ఆడుతుంది.
అయ్యో అయ్యో.
Wow super.
Hi guys, welcome back to my channel Sandy's world. మన ఛానల్లో లాంగ్ లెంత్ వీడియో చేసి చాలా రోజులైంది కదా, సో అందుకనేసి ఈరోజు మిమ్మల్ని బాగా ఎంటర్టైన్ చేద్దామని ఒక వీడియోతో వచ్చాము. నా వీడియోస్ అన్నిటినీ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీరు చూపించే సపోర్ట్కి చాలా thanks అండి. ఈ వీడియోని కూడా లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీరు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా టైగర్ మాయతో వీడియో చేయమని, సో అందుకు ఈరోజు ఒక వీడియో గేమ్ ప్లాన్ చేసాం. వీడియో ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేసే కన్నా ముందు వాళ్ళని పిలిచేద్దాం, వచ్చేయండి. యాక్చువల్లీ వీడియో ఏంటనేది నేను వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేదు, భయపడ్డారు.
రెస్ట్ లేకుండా పోతుందిరా. మళ్ళీ ఎక్కడికి ఇద్దరు వెళ్ళిపోతున్నారండి?
ఒకటేసారి వాష్రూమ్కి వెళ్ళిపోతున్నారు వాళ్ళు గేమ్ అనగానే.
Hi guys, how are you? Welcome. ఎంత అందంగా ఉన్నావేంట్రా బాబు.
లైట్ల ఎఫెక్ట్.
అందానికి నువ్వు అందుకే లైట్ల ఎఫెక్ట్కి ఎలా ఉన్నావు అంటే లైట్లు లేకపోతే ఇంకెలా ఉంటావు మేము ఊరు వదిలేస్తున్నాం.
నేను లైట్లు లేకపోయినా బాగానే ఉంటాం.
తినేలాంటి ఏం కాదు కదా,
తినేలాంటి అస్సలే కాదు, తినే ఐటమ్సే కానీ తినం.
బా సాయిరామ్. ఓకే, అలా అయితే పర్లేదు, అలా అయితే ఏదైనా చేసేస్తాం.
డన్.
రే రండిరా. చెప్పమ్మా, ఏంటి ఇప్పుడు గేమ్ ఏంటి?
ఇప్పుడు గేమ్ ఏంటంటే మనం ఇలా 5 రౌండ్స్ తిరగాలి, సారీ 10 రౌండ్స్ తిరగాలి. ఇలా 10 రౌండ్స్ తిరిగాక ఈ బాటిల్ మూతని కరెక్ట్గా కొట్టాలి. కరెక్ట్గా కొట్టారు అనుకో మీకు ఏం అదేంటి పనిష్మెంట్ ఉండదు.
కొట్టేస్తాం. ఓకే,
కరెక్ట్గా కొట్టలేదు అనుకో ఈ పిండి ఉంది కదా మొఖాన్ని వేసి కొడతాం అనమాట.
ఫస్ట్ నువ్వు ఒకసారి ట్రై, నువ్వు కొట్టుకో ఫస్ట్.
నీతో స్టార్ట్ చేద్దాం అయితే.
వద్దులే బాబు వద్దు.
ఫస్ట్ బషీర్తో స్టార్ట్ చేద్దాం.
చెప్పు.
బషీర్తో
ఇప్పుడు కరెక్ట్గా కొడితే ఏంటి పరిస్థితి?
కరెక్ట్గా కొట్టిన వాళ్ళు ఇది ఎవరి ఫేస్ మీద కావాలంటే వాళ్ళ ఫేస్ మీద కొట్టొచ్చు.
ఓ అయ్యి అందరూ కొట్టేయచ్చు, ఇది ఈజీ. ఇలా అంటే వెళ్ళిపోద్ది, ఏముంది.
సరే చూద్దాం ఈజీనా ఏంటి.
ఓకే, ఫస్ట్ ఈ గేమ్ స్టార్ట్ చేసింది శాండీ కాబట్టి శాండీ ఆడుతుంది.
మా వలిగడు.
ఇది నా ఛానల్ కనుక నేను ఫస్ట్ చేయకూడదు, ఫేస్ ఖరాబ్ అయిపోద్ది. తర్వాత ఫస్ట్ బషీర్తో స్టార్ట్ చేద్దాం.
పంటలు వేసుకుందాం, పంటలు వేసుకుందాం.
యా పంటలు వేసుకుందాం.
యా కమాన్.
అయ్యా
ఏ అందరు ఫస్ట్
మళ్ళీ ఫస్ట్, మళ్ళీ ఫస్ట్.
ఎవరో వస్తే వాళ్ళు ఏంటని చెప్ప.
అరే అరే
ఆహా,
ఇది ఇలా సెపరేట్ చేస్తే లాస్ట్.
లేదు ఫస్ట్ నువ్వే.
లేదు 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 లేదు, ఫస్ట్
ఒరే ఫస్ట్ నువ్వురా.
మోసం ఇది.
మోసం ఏం లేదు, కరెక్టే.
ఎప్పుడైనా ఇందులో గెలిచినోడు లాస్ట్ ఉండాలి.
లేదు లేదు లేదు, ఆడే ఫస్ట్ వస్తాడు.
వాళ్ళే ఫస్ట్ వస్తారు, వాళ్ళే ఫస్ట్ వస్తారు. ఫస్ట్ మళ్ళీ
వలీగాడే ఫస్ట్,
ఒకసారి అందరూ
గేమ్
సెకండ్ ఎవడో కూడా తేలిపోద్దా? సెకండ్
సెకండ్ బషీర్.
ఇప్పుడు ఏం చేస్తామంటే బషీర్ నేను స్వాప్ చేసుకుంటాం. దారా బషీర్.
థర్డ్ నేను ఆడేస్తాను లాస్ట్. చాలా శాండీ చాలా కాబట్టి శాండీకి లాస్ట్ ఇచ్చు.
ఓకే ఓకే,
ఓకే, అర్థమైంది కదా రూలు.
అర్థమైంది.
గిర్రమని 10 సార్లు తిరగాలంట, తిరిగి దీన్ని ఇలా కొట్టాలంట.
ఓకే ఓకే, నేనా బషీర్?
తిరుగు, అటు జరుగు, నువ్వే మధ్యలో ఫస్ట్ నువ్వే పెట్టు పెట్టు,
ఆగాడు చూసి
ఆగు, స్పీడ్గా తిరగాలి.
స్పీడ్గా.
ఫాస్ట్గా తిరగాలి.
కమాన్, లెక్క పెడతాం.
ఓకే,
10
బాటిల్ పడకూడదు, బాటిల్ పడకూడదు, ఏ బాటిల్ పడకూడదు.
చూస్తాడు, పట్టుకున్నాడు బాటిల్ పట్టుకొని ఇలా పట్టుకొని ఇలా కొట్టాడు.
మూతనే కొట్టాలి, బాటిల్ మొత్తం కొట్టేశాడా?
కొట్టేశాడు. లేదు దా పట్టుకోకూడదు.
అలా బాటిల్ పట్టుకోకూడదు, తొండి అది.
నైస్. మళ్ళీ ఆడు నాది అయిపోతుంది.
తన్నారే నానారే నారే నారే నానారే ఏం దా
ఏమైంది, వాంతి వస్తుందా?
అరే
అయ్యో
గాయ్స్,
ఫేస్ అంతా అవ్వలేదు.
అరే దయచేసి మాత్రం నాకు మాత్రం అలా నొక్కేకండి రా, ముక్కు నొప్పి వచ్చేస్తుంది.
నీ ఫేస్ కొంచెం పిండి ఎక్కువ తీసుకురావాలి.
ప్లేట్లు అంటే
శాండీకి రాస్తాను చూడండి, ముఖం మొత్తం అంటుకోవాలంట. ఎలా అంటుకోవాలో చూపిస్తా.
సమస్య లేదు, ఖచ్చితంగా గెలుస్తాను.
కమాన్ ఇప్పుడు బషీర్ గాడి
స్పీడ్గా తిరగాలి, ఫాస్ట్గా.
10.
అరే ఉండరా.
పిండి ఎక్కువ తీసుకురమ్మన్నా కదా, తీసుకురావాలా
అయ్యి బాబా తీసుకురావడం కాదు, ఆగు ఒక నిమిషం.
నువ్వు గుండ్రంగా తిరుగుతుందా?
లేదా ఇదే మూమెంట్లో అయిపోవాలి.
గుండ్రంగా ఏంట్రా బాబు, కాళ్ళు రెండు ఎక్కడ ఉన్నాయి?
దా కమాన్.
దామ్మా చూడండి రా.
కమాన్
ఆగను ఒకసారి మా చూపించద్దా సబ్స్క్రైబర్స్కి నా ఫేస్ ఎలా ఉంటుందో బిఫోర్ ఆఫ్టర్.
సరే ఈయన బషీర్
చూసారులే, కమాన్.
ముక్కురా
ఆడు అసలుకి రావు మురిగాను ముక్కు.
సూపర్
సూపర్ ఉంది బషీర్, నీ ఫేస్ నిజంగా.
సూపర్.
అరే నాకు చేసినట్టు ఆడికి చేయాల్సండి.
ఒకసారి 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 దగ్గర, ఒకసారి కెమెరా దగ్గరికి వెళ్ళాలి.
ఆడికి అరే ఒకసారి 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 తప్పు మరి,
సూపర్. ఏంటి నాది అయిపోయింది.
అయిపోయింది.
అరే తప్పు గాయస్, ఏంటి గాయస్
ఉప్పను.
అయ్యో అయ్యో,
ఇప్పుడు శాండీ కమాన్.
నేను కాదు నువ్వు కదా థర్డ్ అన్నావు.
నేను ఈజీగా కొడతాను కానీ భలే ఉన్నావురా.
బాగున్నావా?
ఏం భలే ఉన్నావు బాబా.
క్యూట్గా ఉన్నావు.
దా కమాన్.
బాటిల్ పడిపోయింది. ఏ బాటిల్ పడిపోకూడదు.
బాటిల్ పడిందనే వలి కూడా
ఏ నాకు అదే నాన్న అలాగే కొట్టారు, బాటిల్ పడిపోయింది.
మళ్ళీ గారికి చెప్పాం ఆల్రెడీ. లేదు గాయస్, లేదు బాటిల్ పడకుండా కొట్టాలని చెప్పాం, కానీ బాటిల్ పడిపోయింది.
బాటిల్ పడకూడదు. బాటిల్ పడినందుకే వలి కూడా పెట్టాము అది పిండి.
కాదు కాదు, చెప్తా నేనండి, చెప్తా నేను, చెప్తా ఏం జరిగిందో.
కావాలంటే
ఆడు వలీగాడు ఇక్కడ కొట్టాడు,
అక్కడ కొట్టలేదు,
లేదు లేదు అక్కడ కొట్టలేదు, లేదు లేదు కొట్టలేదు, లేదు లేదు లేదు.
నేను మూతికి కొట్టాను. అది ఇది తేడా ఉంది, తొండ ఆడొద్దు.
రామరా శాంతి
కొండ ఆడకూడదు, అర్థమైందా? దమ్మా.
ఏంట్రా బెగపడుతున్నాడు వీడు.
బిగపెడితే ఎలా రాస్తాం?
వేసారు ముఖం మీద చేశారు బషీర్. పైన చేసి పైన చేసి వెళ్తావా? పైన చేసి.
Wow super.
Bengal tiger, white tiger అనమాట.
సూపర్.
ఏంట్రా ఇదంతా మీసాల్లో?
సూపర్ ఉన్నావు టైగర్, క్యూట్గా.
ఏం చూసుకుంటున్నారా?
అందగాడు అందగాడు అందరి వాడు.
రే చాలా తొందర, నేను కరెక్ట్ కొట్టాను మాయా.
తొండి కాదు మాయా. ఇప్పుడు
తొండి తొండి ఆడేసాడు టైగర్. బాటిల్ కొట్టకూడదు, బాటిల్ కొట్టేశాడు.
మీ ఛానల్ యొక్క ఓనర్ వస్తారు, ఓనర్ వచ్చి పిండి రాయించుకుంటారు మాట.
శాండీకి ఉంటుంది ఇప్పుడు. దా
ఉంటుంది బాబోయ్
నేను పర్ఫెక్ట్గా ఆడతాను
దా శాండీ,
శాండీ.
ఖచ్చితంగా, చూడండి.
అడిగాను దా తిరుగు.
నేను మూతలు కరెక్ట్ కొట్టాను రా నేను.
ఏంటమ్మా నీ ఇష్టం వచ్చినట్టు
మనం
సెట్ చేస్తాను
పెట్టుకుంటావు, మేము పెడతాం, వెళ్ళు.
పెడదాం, మనం పెడతాం.
అందరికీ, నేనే సెట్ చేస్తాను.
రా తిరుగు తిరుగు.
నేను సెట్ చేస్తాను అదంతా.
అందరికీ నమస్కారం చెప్పు.
వద్దు చెప్పాను.
ఏంటి
10.
పోయింది,
కొట్టాను కొట్టాను
లేదు లేదు,
రెండోసారి కొట్టావు.
ఫస్ట్ ఫస్ట్ అది ఫస్ట్ తుస్ అయింది, ఫస్ట్ తుస్ అయింది,
చూసి ఎలా ఉంది?
అదే కావాలి మాకు కూడా,
ఫస్ట్ తుస్ అయింది,
లేదు లేదు, ఏ ప్రామిస్గా నేను కొట్టాను,
ఫస్ట్ తుస్సే కావాలి. కొట్టావు, రెండోసారి కొట్టావు.
ఫస్ట్ తుస్ అయింది.
బాటిల్ కూడా పడకుండా కొట్టాను నేను.
అవును ఫస్ట్ కొట్టాలి, నువ్వు సెకండ్ కొట్టావు.
ఇప్పుడు
దా come on come on
నన్ను చూసావా?
జుట్టు పాడైపోద్ది.
come on come on.
ఓయ్
ఆ పక్క ఈ పక్క, ఆ పక్క ఈ పక్క.
తీ.
ఎవరమ్మా ఎలా
అలా చూడు కెమెరా దగ్గరికి వెళ్ళి.
గాయస్? ఎవరు మరి ఎవరు కాదు, కాదు కాదు కాదు.
ఏ బాయ్ గహంతరవాసి కప్పలా ఉంది.
నోట్లోకి వెళ్ళిపోతుంది.
మీ సబ్స్క్రైబర్స్ అందరూ కన్ఫ్యూజ్ అవుతారు. ఒకసారి చెప్పు, నా పేరు శాండీ అని ప్లీజ్.
నా పేరు శాండీ.
శాండీ, ఓకే.
సెకండ్ రౌండ్ అనమాట. సేమ్ సేమ్ ఎలానే సెకండ్ రౌండ్ సేమ్ అంతే, సేమ్ గేమ్ సెకండ్ రౌండ్ అనమాట.
ఇప్పుడు ఏంటి చెప్పు.
9 10. ఎందుకు అతి చేసేస్తున్నావు అలాగా? అంత అతెందుకు?
రావాలి
స్పీడ్గా తిప్పింది ఎవడరా?
నేనే
నువ్వే తిరిగేసావు స్పీడ్గా.
ఆడు అలా కాదు, ఒక్క నెంబర్కి 3 సార్లు తిరిగినట్టు తిరిగాడు.
నిజంగానే. ఇలా పెట్టాలి.
చాలు,
వావ్ బలి, నేను కాదు
ఫస్ట్ ర్యాంక్ కొట్టేసి, ఫస్ట్ ర్యాంక్ కొట్టేసాడు గాయస్.
ఒరే ముక్కులోకి వెళ్ళిపోతుందిరా.
మాకు వెళ్ళలేదా ముక్కులోకి? మాకు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళిపోయినాయి.
బలి ఉన్నాడు గ్రహాంతరవాసి కప్పలాగా. చిరుతలా ఉన్నావు నువ్వు.
Hi guys.
ఇప్పుడు బషీర్ గాడు
ఏ మీ తిప్పండి, నేను తిరుగుతాను.
నాకు తిప్పారు మీరు, నాకు తిప్పారు మీరు.
వద్దొద్దు అలా ఉండకూడదు.
ఏంట్రా అందరూ నా ముక్కుని టార్గెట్ చేస్తున్నారు ఈ మధ్య.
దా
ఏంటో.
అది
అయినా సరే మిస్ అయింది.
పోయాడు.
మిస్ చేసావు.
కాదు, నువ్వు అంత టైం తీసుకుని కూడా మిస్ చేస్తావు.
దా
అయ్యి ఏదో సెకండ్ సెకండ్ అని లెక్కెట్టాడు, నువ్వు తిరిగి లెక్కట్లా వీడు.
రండమ్మా,
నేను మళ్ళీ తిరుగుతా.
ఏమన్నా లేదు ఇంకో ఛాన్స్
లేదు,
వద్దు, టైం వేస్ట్.
కావాలా?
కావాలంటే ఇంకోసారి తిరుగుదలే.
ఇంకోసారి ఆడు.
నోట్లో అయిపోతుంది అదంతా.
ఫేస్ని తీసుకెళ్ళి డీప్ ఫ్రై చేసేయచ్చు డైరెక్ట్గా.
రాగు. ఇప్పుడు నేను మాత్రం కరెక్ట్ కొడతాను. ఇందాక కూడా కరెక్ట్ కొట్టే, కాకపోతే బాటిల్ పడింది.
చూద్దాం.
ఈసారి బాటిల్ పడదు చూడండి. ఓకే తిరుగుతున్నాను.
స్పీడ్గా.
చలో
అయిపోయింది అయిపోయింది అయిపోయిందా?
10.
మూత ఏది?
అయ్యా మూత పెట్టాలి కదా,
గ్యాప్ వచ్చింది మళ్ళీ ఇంకోసారి.
మూత పెట్టాలి కదా.
అరే ఏంట్రా
2.
9 10.
మళ్ళీ దెబ్బ లెక్క పెట్టారా?
అరే చాలా తొందర ఇది, మా తొందర ఆడేశారు చూసారా, ఎన్నిసార్లు తిప్పారు నన్ను.
తొండి ఎవరాడే
తర్వాత కంప్లీట్ చేసుకో, తిప్పిండ్రా ముందు, తర్వాత కంప్లీట్.
అదేంటది
కరెక్ట్గా పెట్టరా.
పెట్టు.
ఎట్రా ఎట్రా
2 3. Wow super super.
wow, కేఎఫ్సీలోని ఆడి చికెన్ అటు ఇటు అంటాడు కదా, వాటర్లో పెట్టి పిండిలో పెట్టి
పైన చేస్తారు కదా క్రిస్పీ.
అలా నూనె వేసేస్తే Fry chicken.
సేమ్.
జూలు విప్పిన సింహం. స్లో మోషన్లో పెట్టుకోండి. డన్.
చాలా కానీ కావాలనే తొండాడి చేశారు ఇదంతా.
గాయస్ ఇప్పుడు మళ్ళీ ఈ ఛానల్ యొక్క ఓనర్ వచ్చి అందంగా రెడీ అవుతారు, మీరు అందరూ చూడండి ఒకసారి.
ఛానల్ బాగుండరు. అరే కానీ నన్ను తొండాడేశారు, లేకపోతే ఈజీ కొట్టేవాడిని ఇలాగా.
లేదు లేదు లేదు, 8 and half, 9 and half.
అంత తొండ ఆడకూడదు. అయ్యా అయ్యా
ఎల్లో
Guys
కాదు, కొట్టిన దానికి మూతకి ఎంత గ్యాప్ ఉంది. ఎక్కడికి వెళ్ళినా ఎలా కొట్టేస్తుంది.
ఇలా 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 కొట్టేస్తుంది.
అంత గ్యాప్ వచ్చిందా?
కమాన్
ఫైనల్లీ.
నీ అంతటి నువ్వు తీసుకుని రాసుకుంటావా?
నేనే పెట్టుకుంటాను.
లేదు లేదు, ఎందుకు అలాగ, ఎందుకు అందరికి ఒకటే రూల్.
ఆగా, ఓకే.
కమాన్ రాసుకో,
క్రైమ్ ఇంకా రాయింగ్.
తిప్పు ఇంకా.
అరే చౌడ
చూడు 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 చూడు, కెమెరా చూడు, దగ్గరకు రా.
అది ముసలం పోలికలు అన్నీ వచ్చినాయండి
అబ్బా ఇప్పుడే కొంచెం బాగున్నట్టుందండి
కొంచెం. నిజమే.
ఉత్తప్పుడు కన్నా.
అబ్బో ముక్కులోకి వెళ్ళిపోతుంది.
మరే ఎవరు తీసుకురమ్మన్నాడు ఈ గేము? ఎవరు తీసుకున్న గేములు ఆలే పడ్డం అంటే ఇదే.
మా అంతటి మేము సినిమా చూస్తున్నాం లోపల.
గెలిచేస్తారు అనుకున్నాను నేను. హోప్ ఈ వీడియో అందరూ ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాం. సో గేమ్ అయితే అయిపోయింది. ఇంకా మీకు ఏమైనా వీడియోస్ ఇలాంటి గేమ్స్ కానీ ప్రాంక్స్ కానీ కావాలంటే కామెంట్ చేయండి.
ఏంటి మా వాళ్ళు లిప్స్టిక్ వేసుకున్నట్టుంది. చూడు చూడు దగ్గర సరే.
అలా ఏంట్రా అలా ఉంది ఏంట్రా లిప్స్?
పండుకోతి.
దూరంగా ఉండు, నాకు నీ మీద అనుమానంగా ఉంది.
చిచ్చి చిచ్చి దరిద్రం.
సో మీకు ఎలా అనిపించింది ఈ గేమ్?
ఇక్కడ దాకా వీడియో
బాగా ఎంజాయ్ చేశారా?
సూపర్.
సూపర్.
సూపర్గా ఎంజాయ్ చేశారా? సో
కానీ మాకు ఒక చిన్న కోరిక చెప్పనా?
ఏంటి చెప్పు,
చెప్పు.
నువ్వే చెప్పు.
నేనేం చెప్పాను?
అది
ఏంటి సస్పెన్స్?
మన సబ్స్క్రైబర్స్ అందరూ మరొకసారి నీకు ఒకసారి పిండి రాసుకోమని కోరుకున్నారు అందరూ కూడా.
మళ్ళీ ఎవ్వరు చెప్పలేదు అసలు, చెప్పలేదు.
చెప్పారు కదా, చెప్పారు కదా.
సో ఈ గేమ్ ఇక్కడితో, సారీ ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఇంకొక కొత్త వీడియోతో కలుస్తాను. ఉంటాను, అందరికీ బాయ్.
బాయ్.
బాయ్.